మనలో చాలామంది ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి చదువుకోవడానికి పోతున్నప్పుడే చాలా డౌట్లు వస్తాయి. అసలు ఆ ఊరు ఎట్లుంటుంది, మనం సెట్ అవుతామా, కోపప్ అవ్వగలుగుతామా, అక్కడున్న జనాలు ఎట్లుంటారు, మనకి ఎట్లా ఉంటుంది, ఇట్లాంటి రకరకాల డౌట్లు, రకరకాల క్వశ్చన్. కానీ అంతే యాంగ్జైటీ, అంతే ఎగ్జైటేషన్, ఆహా మూడు ఉత్సాహం, అది అంతా వేరే లెవెల్లే. ఒకటే కంట్రీలో ఉండి ఇంకొక ఊరికి పోతేనే మన మైండ్లో ఇన్ని డౌట్లు ఉన్నాయంటే, మాస్టర్స్కి జర్మనీకి చదువుకోవడానికి వస్తున్నప్పుడు మన మైండ్లో లక్ష సవాల్ డౌట్లు వస్తాయి. అండ్ ట్రస్ట్ మీ, ఒకప్పుడు నేను కూడా అదే జాబితాలో ఉండినోనే, కాబట్టి కంగారు ఏం లేదు. ఈ వీడియోలో కంప్లీట్గా ఇప్పుడు జర్మనీకి ఎవరైనా వస్తున్న వాళ్ళు వింటర్ సెమిస్టర్కి, లేకపోతే జర్మనీకి ప్లాన్ చేసి నెక్స్ట్ ఇయర్కి వచ్చే వాళ్ళకి ఇది ఖచ్చితంగా హెల్ప్ఫుల్ వీడియో. అండ్ ఈ వీడియో ఇప్పుడు ఈ ఇంటెక్ నెక్స్ట్ ఇంటెకే కాదు, జర్మనీకి ఎప్పుడు ఎవరు రావాలనుకుంటారో కంప్లీట్గా యూజ్ అవుతుంది. సో కుదిరితే ఒక లిస్ట్లో మొత్తం రాసుకోండి, లేకపోతే ఒక పేపర్ తీసుకోండి రాసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్స్ అయినా తీసుకోండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ వీడియోలో City Registartion నుంచి SIM Card వరకు, ఆ రెసిడెన్స్ పర్మిట్ నుంచి మనం కొనాల్సిన కూరగాయల వరకు, అండ్ దాంతోపాటు ఇంపార్టెంట్ అప్లికేషన్స్, ఇంపార్టెంట్ యాప్స్ ఫోన్లో ఏదన్నా డౌన్లోడ్ చేసుకోవాలంటే దాని గురించి కూడా ఇన్ డీటెయిల్గా కంప్లీట్గా మాట్లాడేసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Germani Vlogs. మీతో మాట్లాడుతుంది మనీ, మన హల్కే ఫుల్కే చింటూ, అదే కెమెరామెన్ చింటూ.
Control, control.
So అసలు మన housing preparation, so first of all Germany వచ్చిన తర్వాత కాదు, మనం ఇక్కడికి రాకముందే ఇండియాలో ఉన్నప్పుడే మన హౌసింగ్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ అయిపోవాలి. హౌసింగ్ ప్రిపరేషన్ ఎట్లా స్టార్ట్ అయిపోవాలంటారా, మనం ఇండియాలో ఉన్నప్పుడే ఇక్కడ అకామిడేషన్స్ ఎత్తుక్కోవాలి. బెస్ట్ థింగ్ ఏంటిదంటే ఫస్ట్ స్టూడెంట్కి వస్తున్నారంటే Student డామ్స్. ఓకే, ఇది మొత్తం మందే కన్స్ట్రక్షన్ సైడ్, మన ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకే మొత్తం సైడ్ చేస్తా వీడియోకి. బట్ యా, స్టూడెంట్గా వస్తున్నారంటే ఫస్ట్ స్టూడెంట్ డామ్స్కి అయితే అప్లై చేసుకోవాలి. స్టూడెంట్ డామ్స్కి ఎట్లా అప్లై చేసుకోవాలో నేను ఆల్రెడీ రకరకాల వీడియోల్లో చాలా చాలా వీడియోస్లో చెప్పా. సో అది వదిలేస్తే వేగే గెసుక్ట్ అని ఉంటుంది. వేగే గెసుక్లో ఏంటిదంటే ఇప్పుడు గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ కలిసి ఒక ఇల్లు తీసుకుంటారు. ఆ ఇంట్లో ఏదన్నా ప్లేస్ ఉందంటే వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మీరు వాళ్ళకు ఓకే అయితే వాళ్ళు కూడా మిమ్మల్ని ఆ రూమ్కి తీసుకునే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇది మీరు స్టూడెంట్ అకామిడేషన్తో పాటు ప్యారలల్గా అప్లై చేస్తే బెటర్. యూజువలీ స్టూడెంట్ డామ్స్ దొరికేసినాయంటే లక్కీ, చాలా తక్కువ ప్రైస్తో మీకు ఆరామ్సే అయిపోతుంది. బట్ వేగేలో కొంచెం కాస్ట్లీ అవుతుంది. ఒకవేళ వేగే రాలేదు, స్టూడెంట్ డామ్ రాలేదు, నువ్వు germany వచ్చే టైం దగ్గర పడిపోతుంది అన్న టైంకి నువ్వు ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే టెంపరీ సబ్లెట్ అని ఉంటుంది. టెంపరీ సబ్లెట్ అంటే ఒక 2 మంత్స్కి, 2.5 మంత్స్కి నీకు అడ్మిషన్ దొరికినట్టు. నార్మల్గా నేను వచ్చినప్పుడు కూడా నాకు టెంపరీ అడ్మిషనే దొరికింది, సారీ టెంపరీ రూమే దొరికింది. సో ఈ టెంపరీ రూమ్ ఏంటిదంటే నువ్వు ఇక్కడ 1 మంత్కి 1.5 మంత్కి వస్తావు. వచ్చిన తర్వాత ఇక్కడ నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు వెతుక్కుంటావు ఇల్లు ఎక్కడైనా ఖాళీ ఉందా, ఈ 2 మంత్స్ టైంలో ఎక్కడైనా ఖాళీ ఉందా, ఉంటే ఎంత టైం పీరియడ్ వరకు దొరుకుతుందని. సో నాకు వచ్చేసిన, నేను ఫస్ట్ 1.5 మంత్కి మాకు సబ్లెట్ దొరికింది. ఇక్కడికి వచ్చి 2 వీక్స్కే మాకు ఇల్లు దొరికేసింది. సో 2 వీక్స్కి మాకు ఇల్లు దొరికిన తర్వాత ఆరామ్సే City Registartion ఇదంతా అయిపోయింది. అసలు టెంపరీ సబ్లెట్ దొరకలేదు, ఇక్కడ తెలిసిన వాళ్ళు లేరు, స్టూడెంట్ హోమ్స్ దొరకలేదు, వేగే దొరకలేదు అంటే ఇంకా అన్నీ మూసుకొని వచ్చి ఇక్కడ హోటల్లో రూమ్ తీసుకొని హోటల్లో ఒక 20 days 30 days ఉండి ఇంకా అక్కడుండి వెతుక్కోవడమే. ఆఫ్ కోర్స్ రేటు వాచిపోతుంది, దాంట్లో డౌటే లేదు. బట్ స్టిల్ మనకు వేరే ఆప్షన్ లేదు. అందుకే నువ్వు ఇండియాలో ఉన్నప్పుడే ఈ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ అయిపోవాలి. సెకండ్ థింగ్, మనం రాగానే చేయాల్సిన పని ఏంటంటే ఆ రోజు టైర్డ్ అయిపోయి ఉంటే నెక్స్ట్ డే ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి జర్మన్ లోకల్ SIM card అయితే తీసుకోండి. ఇది అయితే మీరు సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, లేకపోతే లోకల్గా మీకు దగ్గరలో ఉన్న కియోస్కుల్లో అయినా దొరుకుతుంది. సూపర్ మార్కెట్స్ అయితే రేవే, లిడిల్, నెట్టో, ఆల్డీ, పెన్నీ, ఇంకో 4-5 వెరైటీలు ఉంటాయి. నేను స్క్రీన్ మీద అటాచ్ చేస్తా చూడండి, అండ్ కింద లిస్ట్ కూడా రాస్తా. ఈ సూపర్ మార్కెట్స్లోకి వెళ్ళి మీరు ఒక 10 euros spend చేస్తే 1 మంత్కి మీకు ఒక టెంపరీ SIM card అయితే ఇస్తారు. ఈ టెంపరీ SIM కార్డ్తో మీకు ఇనిషియల్గా మీరు ఒకవేళ బయటికి పోయినా ఇంటర్నెట్ కావాల్సి వచ్చినా మీకు ఇది హెల్ప్ అవుతుంది. సో అండ్ తర్వాత మీ City Registartion అయిపోయిన తర్వాత ఇదే నెంబర్ పెట్టుకొని వేరే SIM card దానికైతే షిఫ్ట్ అయిపోవచ్చు. సో అప్పుడు కొంచెం బెటర్. అంతవరకు నార్మల్ SIM card వాడండి. ఎందుకంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను sim.de అనే SIM card వాడుతున్నా. ఇది very value for money and నాకు సిగ్నల్ కూడా బాగా వర్క్ అవుతుంది. 3 ఏళ్ళ నుంచి వాడుతున్నాను. నాకు 20 GB వస్తుంది 10 యూరోస్కి. అండ్ కొంతమందికి 30 GB, 50 GB ఇట్లా రకరకాల ఆఫర్స్ ఉంటాయి. నేను కింద లింక్ అటాచ్ చేస్తా, తీసుకోండి ఎవరికైనా sim.de కావాలంటే. కాకపోతే ఇది City Registartion అయిన తర్వాతనే అవుతుంది, అంతకుముందు అయితే అవ్వదు. అండ్ యా, SIM card గురించి అయితే అది. ఇంకోటి మన City Registartion గురించి. City Registartion అంటే మన ఓకే, నేను బాబు నేను germany వచ్చా, నేను ఈ ఇంట్లో ఉంటున్నాను, నాకు ఏదన్నా పోస్టులు రావాలన్నా లేకపోతే నా రిలేటెడ్ డాక్యుమెంట్స్ రావాలన్నా ఈ అడ్రస్కే రావాలి అని అన్నది City Registartion. So city registration అనేది మెయిన్, దీన్ని తప్పించుకోవడానికే లేదు. ఎందుకంటే యూజువలీ రూల్ ప్రకారం ఏంటంటే మనం ఇక్కడికి వచ్చిన 14 డేస్లోనే City Registartion అయితే అయిపోవాలి. బట్ కొన్ని కొన్నిసార్లు లేట్ అవుతుంది, పెద్ద ఫరక్ ఏం పడదు. City Registartion అయితేనే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు డౌట్ వస్తుంది, బ్రో అదేంటి ఒకవేళ బ్లాక్డ్ అకౌంట్ తీసుకుంటే City Registartion అయితేనే నాకు బ్యాంక్ అకౌంట్ నేను ఓపెన్ చేయగలను అంటే అప్పుడు నా బ్లాక్డ్ అకౌంట్ లేట్ అయితే ఎట్లా, ఒకవేళ నా City Registartion లేట్ అయితే అని. సో చాలా మందికి డౌట్ ఉంటుంది. కాకపోతే Normal banks like Revolut, Wise అనే బ్యాంక్ ఉంటుంది ఆన్లైన్. సో వీటిల్లో మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి 1 to 2 days time పడుతుంది. కేవలం మీ వీసా, పాస్పోర్ట్ అంతే, ఇవి సరిపోతాయి. ఈ డీటెయిల్స్ మీరు ఇందాక తీసుకున్న జర్మన్ నంబర్ తీసుకుంటే అయిపోద్ది, మీకు బ్యాంక్ అకౌంట్ అనేది అయితే ఓపెన్ అయిపోతుంది. ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరు తీసుకెళ్ళి మీరు తీసుకున్న ఈ బ్లాక్డ్ అకౌంట్ సర్వీస్ ప్రొవైడర్ దాంట్లో మీ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే మీ డబ్బులు అనేది థర్డ్ డే నుంచే పడడం స్టార్ట్ అవుతుంది. అండ్ చాలామంది అడిగినారు నన్ను, బ్రో ఎక్స్పాట్రియా తీసుకుంటే మాకు కరెంట్ రన్నింగ్ బ్యాంక్ అకౌంట్ ఇస్తాడు, కరెంట్ అకౌంట్ ఇస్తాడని. కరెక్టే ఇస్తాడు, కాకపోతే మంత్లీ 5 యూరోలు ఛార్జ్ చేస్తాడు. నువ్వు యావరేజ్గా Student స్టేటస్ పెట్టుకుంటే 3 ఏళ్ళు ఉన్నావంటే 5 యూరోలు ఇంటూ 12 నెలలు వేసుకుంటే 60 యూరోలు, అట్లా 3 ఏళ్ళు 180 యూరోలు. ఇవన్నీ చేస్తున్నందుకు ఇనీషియల్గా 90 యూరోలు 100 యూరోలు ఎక్స్ట్రా తీసుకుంటాడు. మొత్తం కలిపితే ఒక 280 290 యూరోస్. ఇది పెద్ద మైనస్. మీకు బ్యాంక్ అకౌంట్స్ ఇక్కడ వచ్చి చేస్తున్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు మీరు ఎందుకు అంత స్పెండ్ చేయాలన్నదే నా పాయింట్. బట్ అదే కొరాకిల్లో మీ బ్లాక్డ్ అకౌంట్ తీసుకుంటే కొరాకిల్లో blocked account fast, easy, simple and మీకు ఎటువంటి మెయింటెనెన్స్ ఛార్జ్ ఉండదు. మీరు కొరాకిల్తో బ్లాక్డ్ అకౌంట్ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత Revolutలో కానీ Wiseలో కానీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి మీరు ఆ డీటెయిల్స్ ఇచ్చినారంటే డే 2 డే 3 నుంచి మీ బ్లాక్డ్ అకౌంట్ డబ్బులు మీకు వస్తున్నాయి కదా. అనవసరంగా ఈ చిన్నదానికి ఎందుకు డబ్బులు పోగొట్టుకుంటున్నారు అన్నదే నా హోల్ పాయింట్. అందుకే నేను ఇంత రకంగా స్ట్రెస్ చేస్తున్నా స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ, కొరాకిల్లో బ్లాక్డ్ అకౌంట్ తీసుకుంటే ఇదే పెద్ద అడ్వాంటేజ్. సో ఇప్పుడు ఎవరైనా వీసాకి పోతున్నారు, ఇప్పుడు వింటర్ సెమిస్టర్కి Germanyకి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు తప్పకుండా కొరాకిల్లో బ్లాక్డ్ అకౌంట్ తీసుకోండి, డబ్బులు మిగిలించుకోండి నా మాటిని. ఆ ఇనీషియల్ దాని గురించి చూసుకొని ఊరికి అన్ని డబ్బులు పోగొట్టుకోకండి. సో కొరాకిల్లో బ్లాక్డ్ అకౌంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ నా లింక్ ఉంది, మిస్ కాకుండా తీసుకోండి. ఈ లింక్తో మీరు తీసుకుంటే మీకు ఏదైనా డౌట్ వస్తే మీరు డైరెక్ట్గా నాకు ఈమెయిల్ రాయొచ్చు. ఎందుకంటే ఒకవేళ నా లింక్తో తీసుకుంటే నేను మీ బిహాఫ్ ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా ఉంటే నేను ట్రాక్ చేయడానికి ఈజీగా అవుతుంది. సో ఇదొకటి ఇంపార్టెంట్ కన్సిడరేషన్, పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ముఖ్యంగా ఇది మైండ్లో పెట్టుకోండి. సో నెక్స్ట్ ఈ స్టెప్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనం చేయాల్సిన ఇంకొక ముఖ్యమైన స్టెప్ ఏంటిదంటే, మనం వచ్చిన పని కాలేజ్కే కదా, ఫస్ట్ మన యూనివర్సిటీ దగ్గరికి అయితే పోవాలి. యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి మన ID card and transportation card. Most of the times మన ఐడి కార్డ్తో పాటే యూనివర్సిటీలో మన ట్రాన్స్పోర్టేషన్ కార్డు కూడా ఇస్తారు. ఇన్ కేస్ మీ యూనివర్సిటీలో మీ ట్రాన్స్పోర్టేషన్ కార్డు ఇవ్వలేదంటే ట్రాన్స్పోర్టేషన్ ఆఫీస్ ఎక్కడుందో మీ సిటీలో కనుక్కొని అక్కడికి వెళ్ళి మీ అడ్మిషన్ లెటర్ చూపిస్తే, మీరు Student అని ప్రూవ్ చేస్తే are me ID card ఇస్తే మీకు వాళ్ళు ఈ ట్రాన్స్పోర్టేషన్ కార్డ్ బై హ్యాండ్ ఇస్తారు, లేకపోతే పోస్ట్లో అయినా పంపిస్తారు. అండ్ ఈ ట్రాన్స్పోర్టేషన్ కార్డ్ వచ్చిన తర్వాత మనం కంప్లీట్గా లైక్ ట్రైన్లు ఎక్కాలన్నా, ట్రామ్లు ఎక్కాలన్నా, ఊబాన్, ఎస్బాన్, బస్సులు ఇవన్నీ ఫ్రీ ఉంటాయి యాజ్ ఎ స్టూడెంట్గా. సో ఈ కార్డ్ అనేది చాలా మెయిన్, ఇది కూడా మైండ్లో పెట్టుకోండి. And most of the times TK health insurance, ఇది ఐదర్ మీరు ఒక్కొక్కసారి వాళ్ళు కనుక మిమ్మల్ని రికగ్నైజ్ చేయకపోయి కట్ చేయకపోతే మీరు వెళ్ళి వాళ్ళకు ఇన్ఫామ్ చేయాలి, ఏ తమ్ముడు నేను ఆల్రెడీ వచ్చా, నా టీకే ఇన్సూరెన్స్ లేకపోతే నా హెల్త్ ఇన్సూరెన్స్ యాక్టివేట్ చేయని. Most of the cases 95% of the కేసెస్లో టీకే ఇన్సూరెన్స్ అనేది ఆటోమేటిక్గా మీకు అప్డేట్ అయిపోద్ది అండ్ మనీ డిడక్ట్ అవుతుంది. అండ్ Germanyలో ఉన్న ప్రతి ఒక్క సిటిజన్ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కట్టాలి. సో ఇక్కడ నుంచి మనం తప్పించుకోవడానికి లేదు. అండ్ ఉన్న వాటిలో టీకే కొంచెం బెస్ట్ ఆప్షన్, కొంచెం అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటుంది. సో టీకేని మిస్ కాకండి. అండ్ ఇవి కాక మీరు దగ్గరలో ఉన్న, ఇందాక నేను చెప్పినాను కదా, నెట్టో, రేవే, ఎడేకా, ఆల్డీ, పెన్నీ, లిడిల్ ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టోర్స్ అయితే ఉంటాయి. మీకు దగ్గరలో, మీ ఏరియాకి దగ్గరలో ఏం సూపర్ మార్కెట్స్ ఉన్నాయో చూసుకొని first month basic survival, bread, Nutella కానీ లేకపోతే ఇంకోటి ఏదో ఉంటుంది కదా పీనట్ బటర్ది కానీ, అండ్ లెంటిల్స్ పప్పు ఇలాంటివి తెచ్చుకోకపోతే జర్మన్ స్టోర్స్లో దొరుకుతాయి, కాకపోతే కొంచెం కాస్ట్లీ. సో బేసిక్గా ఈ బ్రెడ్, ఇన్స్టెంట్ రోటీస్, ఆలు, ఆనియన్స్, ఆయిల్ ఇవి తెచ్చుకోండి. అట్లీస్ట్ మీ 1 month 1 week సర్వైవల్కి ఇవి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మీరు ఈ సరౌండింగ్స్ అంతటికి ఫెమిలియర్ అయిపోయిన తర్వాత మీకు ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటిదంటే మెయిన్గా మీ ఫోన్లో డీబీ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. డీబీ అంటే డాయిషే బాన్, అంటే మనకు ట్రైన్స్ గురించి, లైక్ ఈ స్టేషన్ నుంచి ఈ స్టేషన్కి ట్రైన్ ఏ టైంకి ఉంది, ఇలాంటి ట్రైన్స్ రిలేటెడ్ ఇన్ఫో అంతా డీబీలోనే ఉంటుంది. సో డీబీ అనేది బాగా మెయిన్. అండ్ మీ లోకల్గా మీ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఆఖన్కి ఎవరైనా వస్తున్నారంటే నావియో అని ఉంటుంది. అండ్ ఇదే నావియోని ఇంకొక సిటీలో ఇంకో డిఫరెంట్ పేరుతో పిలుస్తారు. సో మీరు మీ సిటీలో మీ లోకల్ ట్రాన్స్పోర్టేషన్కి ఏ మ్యాప్ వాడుతున్నారో కనుక్కోండి. సో అది ఉంటే మన బస్ స్టాప్ దగ్గరికి ఏ బస్సులు వస్తున్నాయి, మనం ఎక్కడికి పోవాలి, ఇట్లా బస్ టైమింగ్స్ అన్నీ వరుసగా వచ్చేస్తాయి, బస్సులు అండ్ ట్రామ్స్ కూడా. సో ఈ ప్రాసెస్ కూడా చాలా హ్యాజిల్ ఫ్రీ అయిపోతుంది. సో వస్తున్న వాళ్ళు ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. జర్మనీకి వచ్చిన తర్వాత ఈ step by step step by step చేసుకుంటా పోండి. అండ్ ఇప్పుడు వీసాలు దాదాపు 1 ఇయర్కి ఇస్తున్నారు కాబట్టి మీరు ఆల్మోస్ట్ 6th మంత్కి 7th మంత్కి అయితే వీసా అపాయింట్మెంట్కి పోవాలి. యూజువలీ మన రెసిడెంట్ లైక్ వీసా అపాయింట్మెంట్ అంటే రెసిడెంట్ పర్మిట్. రెసిడెంట్ పర్మిట్ ఏంటంటే మామూలుగా మన వీసా, మన ప్రెజెంట్ వీసా ఎక్స్పైర్ అవుతున్న టైంకి 8 వీక్స్ బిఫోర్ ముందు అపాయింట్మెంట్ బుక్ చేసుకొని అయితే వెళ్ళాలి. సో హౌస్లాండర్ ఆమ్ట్ అంటారు. ఈ హౌస్లాండర్ ఆమ్ట్లో మనం బుక్ చేసుకొని అపాయింట్మెంట్, అప్పుడు మన ట్రాన్స్క్రిప్ట్స్, మన సర్టిఫికేట్స్, మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవన్నీ అయితే తీసుకొని పోవాలి. City registration document, like already check list ఉంటుంది, ఇవన్నీ తీసుకొని పోతే మన వీసా అయితే అవుతుంది. సో వీసాకి సెకండ్ ఇయర్ బ్లాక్డ్ అకౌంట్ చూపించాలా అన్న డౌట్ ఉంటుంది. సో వీసాకి సెకండ్ ఇయర్ బ్లాక్డ్ అకౌంట్ గురించి నేను ఆల్రెడీ పైన వీడియో అటాచ్ చేస్తాను, అందులో చెప్పా. బట్ ఇన్ షార్ట్గా చెప్పాలంటే either me last 3 month transaction, in case మీకు వీసా అపాయింట్మెంట్ జనవరిలో ఉందంటే డిసెంబర్, నవంబర్, అక్టోబర్ ప్రతి మంత్ ఫస్ట్ మీకు బ్లాక్డ్ అకౌంట్ పడినట్టు మీ బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్ చూపించచ్చు. కొన్ని సిటీస్లో మీకు ఏదైనా పార్ట్ టైం ఉంటే అవి కూడా యాక్సెప్ట్ చేస్తారు. లేదు బ్రో పర్లేదు, నేను నెక్స్ట్ 12 మంత్స్ బ్లాక్డ్ అకౌంట్ కూడా ఇప్పుడే చూపిస్తాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయంటే అది కూడా చేయొచ్చు. But most of the cases first నేను చెప్పిన మెథడే వర్కౌట్ అయితే అవుతుంది. సో జర్మనీకి వచ్చిన తర్వాత మీకు I think నేను మోస్ట్ ఆఫ్ the things అయితే కవర్ చేసిన. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ స్టెప్స్ అయితే తీసుకోండి, కొంచెం ఆరామ్సే జర్నీ అయిపోతుంది. అండ్ వచ్చే వాళ్ళకి, వస్తున్న వాళ్ళకి ఆల్ the best. ఇంకేం మరి వెళ్ళొస్తా, బాయ్.